హాయ్ అండి, welcome back to our channel. ఈ మధ్య మేము రొయ్యలు అయితే ఎక్కువ తెచ్చుకుంటున్నాము. నాన్ వెజ్ అంటే రొయ్యలే ఎక్కువ తెచ్చుకుంటున్నాము. మరి రొయ్యల్లో ఇంకేమైనా కొంచెం స్పెషల్గా చేసుకుంటే బాగుంటుంది కదా, అందుకని చెప్పి రొయ్యలు క్యాప్సికమ్ ఫ్రై అయితే చేసా. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే ఒక్కసారి చేసుకున్నారంటే ఇంకా మళ్ళీ మళ్ళీ ఇదే ప్రాసెస్లో చేసుకుంటారు, అంత బాగుంటుంది. అయితే ఎందుకు ఆలస్యం, రండి ఎలా చేయాలో చెప్పేస్తాను. ఈ ప్రాసెస్ అంతా సిమ్లోనే పెట్టుకొని చేయండి, లేకపోతే మాడిపోతుంది. ముందుగా రొయ్యల్ని శుభ్రంగా కడుక్కొని అందులో ఉప్పు పసుపు వేసుకొని ఉడకపెట్టుకోండి. వాటర్ కూడా ఏం అవసరం లేదు, అదే వాటర్లోని ఉడికిపోతుంది కదా. కొంచెం ఉడికిన తర్వాత పక్కకు తీసి పెట్టుకోండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని అందులో ఒక స్పూన్ జీలకర్ర, సన్నగా తరిగిన ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసి బాగా ఫ్రై అవనివ్వండి. ఈ ఆనియన్స్ ఫ్రై అయినాయి కదా, ఇప్పుడు కరివేపాకు కూడా యాడ్ చేస్తున్నాను. కరివేపాకు కూడా బాగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసి పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేయండి. అంతా కూడా సిమ్లో పెట్టుకునే చేయండి, లేకపోతే మాడిపోతుంది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ కొంచెం పైకి తేలుతుంది కదా. ఇప్పుడు ముందుగా ఉడకపెట్టుకున్న రొయ్యలను కూడా యాడ్ చేస్తున్నాను. ఇలా రొయ్యలను యాడ్ చేసిన తర్వాత ఒకసారి తిప్పుకోండి. ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కలను కూడా నేను యాడ్ చేస్తున్నాను. రొయ్యలు అలాగే క్యాప్సికము రెండు కూడా ఒకేసారి ఫ్రై అవుతూ ఉంటాయి, అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. రొయ్యలు క్యాప్సికమ్ రెండు ఒకేసారి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. మీరు సాల్ట్ చూసుకొని యాడ్ చేయండి. ఇప్పుడు మూత పెట్టుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై అవుతూ ఉండాలి. సిమ్లోనే ఫ్రై అవనివ్వండి. అప్పుడప్పుడు ఇలా తిప్పుకుంటూ ఉండండి, కిందన మాడిపోకుండా ఉంటుంది. మీకు వీడియోలో చూపించినట్టుగా ఇలా ఫ్రై అయిన తర్వాత మాడిపోకుండా కలుపుకుంటూ మూత పెట్టుకొని మళ్ళీ తీసుకొని మళ్ళీ కలుపుకుంటూ ఉండండి, కిందన మాడిపోకుండా ఉండాలి. మనం సిమ్లో పెట్టినప్పుడు మూత కూడా పెడితే ఆవిరికే మొత్తం అంతా ఏ వంటలైనా ఆవిరికే ఉడికిపోతూ ఉంటాయి. కావాలంటే ట్రై చేయండి, గ్యాస్ కూడా తక్కువ అవుతుంది. ఇప్పుడు దగ్గరికి ఫ్రై అయిపోయింది కదా బాగా. ఇప్పుడు ఇందులో కారం కూడా యాడ్ చేయాలి. రుచికి సరిపడినంత కారం. ఇక్కడైతే నేను ఒక స్పూన్ యాడ్ చేస్తున్నాను, మీకు కారం తగినంత మీరు యాడ్ చేసుకోండి. ఒక స్పూన్ కారం, అలాగే ఒక స్పూను గరం మసాలా పౌడర్, ఒక స్పూను ధనియాల పౌడర్, ఇవే నేను యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా వేసుకున్న తర్వాత బాగా ఫ్రై అవనివ్వండి. ఈ కారం పచ్చివాసన కూడా పోవాలి, అందుకనే బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకోండి. నాకు ఇక్కడ సాల్ట్ అయితే సరిపోలేదు, అందుకని నేను మళ్ళీ యాడ్ చేసుకున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని మళ్ళీ ఫ్రై అవనివ్వండి. చూడండి, దగ్గరికి ఫ్రై అయిపోయిన తర్వాత ఆ టేస్ట్ స్మెల్ అన్నది చాలా చాలా బాగుంటుంది.
మనకి ఆ స్మెల్కే తెలిసిపోతుంది ఫ్రై అన్నది చాలా బాగా వచ్చిందని. ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్గా కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకొని దించేసుకోండి. ఈ ప్రాసెస్ అంతా సిమ్లోనే చేసుకోండి, మరీ మరీ చెప్తున్నాను, ఎందుకంటే కిందన మాడకుండా చేసుకోవాలి. ఇలా కనుక ఫ్రై చేసుకున్నారంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఈ ఫ్రైయే సూపర్గా వచ్చిందని అంటే నేనైతే మిరియాల రసం కూడా చేశాను. మిరియాల రసంలోకి కాంబినేషన్ ఈ ఫ్రై నంచుకొని తింటే సూపర్గా ఉందంట. ఈ కాంప్లిమెంట్ అయితే మా ఆయన ఇచ్చారు, చాలా చాలా బాగుంది అని. మీకు కూడా నచ్చితే కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.